KarthikaPournami సందర్భంగా శివరాంపల్లి శివాంజనేయ దేవాలయంలో భక్తి వాతావరణం అలుముకుంది. ఉదయం 4:30 గంటల నుంచి భక్తులు గుడికి తరలివచ్చి దీపధూపాలతో స్వామివారిని కొలిచి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. గుడి అర్చకుడు హరికీర్తి శివరాం ప్రసాద్ శర్మ మీడియాతో మాట్లాడుతూ, ఈ ఆలయం 2002కి పూర్వం నుంచే పురాతనమైనది. ఆంజనేయ స్వామి ఇక్కడే విరాజిల్లుతున్నారని చెబుతారు. శిథిలావస్థలో ఉన్న ఈ గుడిని గ్రామ పెద్దలు, ప్రముఖులు కలిసి పునర్నిర్మించారు అని తెలిపారు. అలాగే ఆయన పేర్కొన్నారు, రాజేంద్రనగర్ మండలంలో మొట్టమొదటిగా అయ్యప్ప స్వామి గుడి ప్రతిష్టాపన ఈ ప్రాంతంలోనే జరిగింది. అందువల్ల ఈ ఆలయానికి ప్రత్యేక ప్రాధాన్యం ఉంది అని. దూర ప్రాంతాల నుండి కూడా భక్తులు వచ్చి ఇక్కడ అయ్యప్ప మాలాధరణ చేసేవారు అని వివరించారు. స్థానిక ప్రముఖుడు ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ, ఈ రోజు సుమారు 1000 మంది భక్తులు స్వామివారి దర్శనార్థం గుడికి తరలివచ్చారు. ప్రతిరోజు ఆంజనేయ స్వామి దర్శనానికి భక్తులు ఎంతో విశ్వాసంతో వస్తుంటారు. ప్రతి ఉదయం స్వామి దర్శనం చేసుకుని వెళితే పనులన్నీ విజయవంతంగా సాగుతాయని మా నమ్మకమని తెలిపారు. శివరాంపల్లిలోని ఈ పవిత్ర శివాంజనేయ దేవాలయం భక్తుల ఆధ్యాత్మిక నమ్మకానికి కేంద్ర బిందువుగా మారింది. అందుకే ఈ గుడికి ఇంత ప్రత్యేక గుర్తింపు ఉంది అని పేర్కొన్నారు.
శివరాంపల్లి వాస్తవ్యులము. మా శివాంజనేయ స్వామి టెంపుల్లో ఈరోజు పౌర్ణమి రోజు కార్తీక పౌర్ణమిని ఘనంగా జరుపుకుంటున్నాం. ఇట్లానే ఇంకా కలకాలం నడుస్తుండాలి, ఇంకా అభివృద్ధి చెందాలని మా ఆకాంక్ష.
నా పేరు ప్రభాకర్ రెడ్డి, శివరాంపల్లి. మా గ్రామంలో ప్రతి ఏడు శ్రావణ మాసంతో పాటు కార్తీక మాసం కూడా ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ వేలాదిగా భక్తులు వచ్చి ఉదయం 4:30 నుంచి అభిషేకాలు ప్రారంభమవుతాయి. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ ఈ దైవ చింతనలో పాల్గొని మన సనాతన ధర్మాన్ని కాపాడాల్సిన బాధ్యత కూడా ప్రతి ఒక్కరిపైన ఉంటుంది. అదేవిధంగా ఈ పర్వదినం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నా పేరు హరికీర్తి శివరాం ప్రసాద్ శర్మ. నేను గత 20 సంవత్సరాల నుంచి గుళ్ళో ఉంటున్నా. ఇది 2002కు పూర్వము పురాతన దేవాలయం ఉండేది. ఆంజనేయ స్వామి యథాప్రకారం ఇక్కడే ఉండేది. శివాలయము ఇక్కడ ఉండేది. శిథిలావస్థలో ఉన్నటువంటి దాన్ని గ్రామ ప్రముఖులు పెద్దవాళ్ళందరూ కూడా కలిసి ఈ యొక్క దేవాలయాన్ని పునర్నిర్మాణం చేశారు. ఆ తర్వాత దీంట్లో భాగంగా అయ్యప్ప స్వాములు వాళ్ళు కూడా అయ్యప్ప దీక్ష పూని శ్రీశైలం వెళ్ళి దీక్ష విరమిస్తుంటారు. ఈ ప్రకారంగా 6 నెలలు ఈ యొక్క గుడి వైభోగంగా ఉంటుంది. ఎప్పుడు కూడా శ్రావణ మాసం నుంచి మొదలుకొని శ్రావణ, భాద్రపద, ఆశ్వీజ, కార్తీక, మార్గశిర, పుష్య మాఘాలన్నీ కూడా దివ్యంగా విరాజిల్లుతూ ఉన్నటువంటి ఈ యొక్క శివాంజనేయ స్వామి దేవాలయము ప్రతి నిత్యం కూడా స్వామివారికి కైంకర్యాలు అందుతుంటాయి. అదేవిధంగా ఇక్కడ మాకు సహాయంగా ఇక చక్రపాణి ఆచార్యులు స్వామివారు, అట్లాగే కృష్ణకుమార శర్మ గారు, షణ్ముఖ శర్మ గారు, వీళ్ళందరూ కూడా మాకు సహకారం అందిస్తుంటారు. ఈ విధంగా ఈ యొక్క దేవాలయాన్ని అందరు కూడా హితోధికంగా సహాయం చేస్తూ గుడిని ముందుకు తీసుకెళ్తున్నారు. అదేవిధంగా పైకొస్తుంది. ఇప్పటికి వరకు మాత్రం దీనికి ఇది ధూపదీప నైవేద్యాల స్కీమ్ కానీ ఏవి లేవు. దీనికి గ్రామ కమిటీ తప్ప ఎండోమెంట్ లేదు. దీనికి ఆదాయాలు కూడా వనరులు ఏవి లేవు. అయినా గ్రామ ప్రముఖులే అందరు కూడా ముందరికి వచ్చి ఈ యొక్క గుడి కార్యక్రమాన్ని అంతా కూడా ఇప్పటి వరకు ఏ కార్యక్రమం వచ్చిందా పుర ప్రముఖులు అందరూ కూడా ముందరికి వచ్చి ఈ కార్యక్రమాలన్నీ కూడా శివరాత్రి కానీ, దీపావళి కానీ, వినాయక చవితి కానీ అన్ని కార్యక్రమాలు కూడా జరిపిస్తుంటారు. కాబట్టి ఇప్పటి వరకు మా అమ్మ భగవంతుని యొక్క కృపతోటి, అమ్మవారి యొక్క కృపతోటి ఈ యొక్క గుడి విరాజిల్లుతోంది. ఓం శ్రీమాత్రే నమః.
దేవాలయాన్ని మంచి అభివృద్ధిలోకి తీసుకొని పోవాల్సిందిగా కోరుతున్నాం.